వ్యూహం సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో మంత్రి అంబటి రాంబాబు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పై చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ సోమవారం విశాఖలోని జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద జనసేన వీర మహిళలంతా నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా జనసేన మహిళా నాయకురాలు పసుపులేటి ఉషా కిరణ్ మాట్లాడుతూ ప్రజలకు వాస్తవాలను చూపించకుండా కేవలం ఒక వర్గం కోసం చూపించడం సరికాదని, దమ్ముంటే సినీ దర్శకుడు ఆర్జీవీ ప్రజలకు రాష్ట్రంలో సీఎం జగన్ చేస్తున్న అరాచకాలను తెలియజేయాలన్నారు. ఈ సందర్భంగా ఆర్జీవీ మంత్రి అంబటి రాంబాబులకు వ్యతిరేకంగా నినాదాలు చేయడమే కాకుండా వారి పోస్టర్లను చెప్పులతో కొట్టి నిరసన తెలియజేశారు.
దరిద్రుడి గురించి మాట్లాడాలంటే, ఆ వెధవ గురించి మాట్లాడాలంటే మరి మేము అందరం కూడా చాలా అసహించుకుంటున్న పరిస్థితి. మరి ఏంటి నువ్వు వ్యూహం సినిమాలో చూపించేది? మరి ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఇసిరినటువంటి బిస్కెట్లకి ఆశపడే కుక్కవై ఉండి నువ్వు నోటికి వచ్చినట్టు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడినట్లయితే జనసేన పార్టీ వేరే మహిళలందరూ నిన్ను చెప్పు తీసి కొడతామన్న విషయాన్ని తెలియజేస్తూ పేడ పురుగు కన్నా అసహ్యం వేస్తుంటే నిన్ను చూస్తుంటే నిన్ను గురించి ప్రశంసల వర్షం కురిపిస్తున్నటువంటి రోజా యొక్క మానసిక పరిస్థితి మేమేమనుకోవాలి? మరి ఏదైతే ఒక విషయం చూపించిన ఈ సినిమాలో రోజా అధికారంలోకి రాకముందు రోజా పరిస్థితి ఏంటి, అధికారంలోకి వచ్చిన 3 నెలల్లోనే బెంజ్ కారు ఎలా కొనుక్కుంది, అధికారంలోకి వచ్చిన 6 నెలల్లోనే డూప్లెక్స్ హౌస్ ఎట్లా కట్టుకుంది, ఏదైతే అన్న కళ్ళల్లో ఆనందం కోసం మరి అన్న జన్మదిన వేడుకలు అంటే తైతిక్కలాడడానికి ఏదైతే ప్రజాధనం 29 కోట్లు కోలుగొట్టింది గత సంవత్సరం, ఈ సంవత్సరం ఆడుదాం ఆంధ్ర అన్న ఒక కాన్సెప్ట్ పెట్టి ప్రజలను ఫుట్బాల్ ఆడుకుంటా 30 అన్నా చెల్లెళ్ళు కలిసి రాష్ట్రాన్ని ఏ రకంగా దోచుకుంటున్నారు, ఇలాంటివన్నీ చూపించు, మేము కూడా చూస్తాం. నిజంగా నీకు దమ్ము ధైర్యం ఉంటే నేను నిజాన్ని తెలియచేస్తానని నువ్వు చెప్తుంటే మరి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచకత్వం, రాష్ట్రంలో ఈ 4.5 సంవత్సరాల్లో ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులు, ఏదైతే ఒక పక్కన అంగన్వాడీలు మన పక్కనే కూర్చుని కడుపు చేత పట్టుకుని 14 రోజులుగా మరి రోడ్డు మీదకి వస్తే కనీసం వాళ్ళకి జీతాలు పెంచే ఆలోచన చేయరు, కానీ ఆడుదాం ఆంధ్రాన్ని 37 కోట్లు కొట్టేసుకోవడానికి మాత్రం ముందుకు వస్తారు. ఒక్కసారి రాష్ట్రంలో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత రాష్ట్ర పరిస్థితి ఏంటనేది నిజంగా నీకు దమ్ము ధైర్యం ఉంటే చూపించు. అనవసరంగా పవన్ కళ్యాణ్ గారి జోలికి వస్తే మాత్రం చెప్పు తీసి కొడతామన్న విషయాన్ని తెలియజేస్తాను.